జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధే లక్ష్యం, డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్. కాలనీవాసుల సొంత నిధులతో డిప్యూటీ మేయర్ సహకారంతో 5 లక్షల యూజీడీ నిధులతో 130 మీటర్ల పైప్ లైన్ పనులను ప్రారంభించారు డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్. 8వ డివిజన్లో ఉన్న అన్ని కాలనీలను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తానని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ చెప్పారు. గురువారం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 8వ డివిజన్లోని సంతోష్ నగర్ కాలనీలో కాలనీ వాసుల సొంత నిధులతో డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ సహకారంతో 5 లక్షల యూజీడీ నిధులతో 130 మీటర్ల భూగర్భ డ్రైనేజీ పనులను డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్లోని సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తానని చెప్పారు. రాబోయే రోజుల్లో డివిజన్కు మరిన్ని నిధులు తీసుకువచ్చి డివిజన్ను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ నాయకులు రంగా శ్రీమన్నారాయణ, బాలు, రాజు, దయాకర్, నరసింహులు, డివిజన్ మహిళలు భారతి, రజిత, ప్రజలు పాల్గొన్నారు.